మీ ప్రార్థనలే మా కుటుంబానికి ఆశీర్వాదాలని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈరోజు దర్శిలోని పొదిలి రోడ్లో గల గణేష్ ఫంక్షన్ హాల్ నందు కురిచేడు, దొనకొండ, దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల పాస్టర్ల ఆత్మీయ సమావేశం నిర్వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, సేవకులందరూ ఆత్మీయంగా నాకు మద్దతు తెలుపుతున్నందుకు మీ ప్రేమను మరచిపోలేనని, ఆ యేసు ప్రభు దయ మీ అందరి ప్రార్థనలు నాకు ఎల్లవేళలా ఉండాలన్నారు. అనంతరం సేవకులందరూ శివప్రసాద్ రెడ్డిని దీవిస్తూ ప్రార్థించి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు G Devaprasad, Mundlamuru ZPTC Ratnaraju, Darsi region pastors అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి జి కృపానందం, ఎన్ ఏసన్న, యేసుదాసు, 5 మండలాల పాస్టర్లు పాల్గొన్నారు.
ఏ గ్రామం పోయినా ముందు ఆ చర్చికి పోవాలి. ఆ చర్చికి పోయినప్పుడు మా పేదవాళ్ళు మా కోసం ఎదురు చూస్తుంటారు, మాకు అండగా ఉండాలని చెప్పేసి మేము పోయినప్పుడు మనస్ఫూర్తిగా చక్కటి చిరునవ్వుతో అక్కడ మహిళలందరూ సంతోషంగా మాతో పాటు ఎగురుకుంటా డ్యాన్స్ చేస్తా జగన్మోహన్ గారిని గుర్తు చేసుకుంటూ ప్రేమిస్తున్నారు. కాబట్టి నిజంగా పాస్టర్లందరినీ ప్లస్ ఆ సమాజంలో ఉండేవాళ్ళని, ఆ చర్చికి వచ్చే ప్రేయర్ చేసుకునే వాళ్ళ పెద్దలందరూ కూడా నిజంగా సేవకులు కానీ గ్రామస్తులు కూడా ఎప్పుడూ మర్చిపోలేము. మొదటి నుంచి కూడా జగన్మోహన్ గారిని అభిమానిస్తున్నారు. అంతకుముందు కూడా రాజశేఖర్ గారిని ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కాబట్టి అదే విధంగా మమ్మల్ని కూడా రాజశేఖర్ గారిని జగన్మోహన్ గారిని ఏ విధంగా చూసుకున్నారో నన్ను కూడా అదే విధంగా చూసుకున్నందుకు నిజంగా మరీ మా ధన్యవాదాలు. ముఖ్యంగా పాస్టర్ల గురించి ఆ రోజు నాన్నగారి టైంలో, మా టైంలో, ఇప్పుడు కూడా మా చేతనైనంత వరకు ఎంతో 10,000 అయినా 20,000 అయినా 50,000 అయినా లక్ష రూపాయలు ఎంతో చర్చిని బట్టి సహాయం చేసుకుంటా పోతారు. కొంతమంది రేకులు అడుగుతుంటారు, కొంతమంది స్థలాలు అడుగుతుంటారు, కొంతమంది మ్యూజిక్ బాక్స్ అడుగుతుంటారు, కొంతమంది స్లాబ్లు అడుగుతుంటారు. మా చేతనైనంత వరకు సహాయం చేసుకుంటా వస్తా ఉన్నాం. ఇంకా నాన్నగారు పెట్టిన ఆశయాల ప్రకారం ఇంకా సేవ చేస్తానే ఉంటాం. చారిటబుల్ ట్రస్ట్ పెట్టింది కూడా పేదవాళ్ళకి సహాయం చేయడమే. అది మీకు సేవ చేస్తే, మీకు సహాయం చేస్తే డైరెక్ట్గా యేసు ప్రభుకు సేవ చేసిన భాగ్యం ఉంటుందని మీరు చూపిస్తున్నారు. అదే ప్రేమ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ లేకపోతే నేను లేను. మీరే మా బలం, మీరే నా కొండ. మీ అంత కొండ లాంటి సపోర్ట్ మాకు ఉండాలి. చాలా మంది అనుకుంటా ఉంటారు, శివ ఒక్కడే కదా, శివ ఎలక్షన్ లెటర్ చేస్తారని చెప్పి అనుకుంటా ఉంటారు. నన్ను నడిపించడం కోసం మీ అందరు పాస్టర్లు, పాస్టర్ సేవకులు నా వెనక ఆ యెహోవా దేవుడు మా అందరూ ఉండగా నాకు అసలు భయం అనేదే లేదు. అందుకనే చెబుతున్నా, బూచేపల్లి సుబ్బారెడ్డి గారికి, బూచేపల్లి ఫ్యామిలీకి ఆ బ్లడ్ లోనే భయం లేదు. అది మీరు ఏమైనా అనుకోవచ్చు, ఎప్పుడూ భయపడేవాడు కాదు. సిద్ధం చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ గారు చెప్తాడు, ఈ యుద్ధంలో శత్రువులు అందరూ ఏకమయ్యారు, కానీ జగన్మోహన్ గారు ఒక్కరే ఉన్నారని చెప్పి ఆయన అనుకుంటాడేమో. కానీ జగన్మోహన్ గారు నడిపించడానికి అందరూ ఏకమై పాస్టర్లు కానీ ఆ యేసు ప్రభు కూడా సేవ చేసి సపోర్ట్ చేసి ఆయన యుద్ధం చేయడానికి కోసం సపోర్ట్ చేసేదానికి ఆ యెహోవా ఆ జగన్మోహన్ గారి పక్షాన్ని నడిచి యుద్ధం చేపిస్తున్నాడు. అదేవిధంగా ఒక చిన్న బైబిల్లో కూడా ఒక దావీదు యుద్ధం చేసిందో ఒకసారి నేను మీకు వినిపిస్తాను. ఇజ్రాయిల్ పక్కన దావీదు రాజు ఉండి, ఇంకో పక్క దావీదు, ఫిలిష్తీయుల పక్కన గోలియాదు. ఆ మహాయుద్ధంలో గోలియాదు పక్కన వేల మంది లక్షల మంది జనాభా ఉన్నప్పుడు దావీదు పక్కన ఎవరు జనాభా లేరు. ఒక్కడే ఉండి అంతమంది శత్రువులు కూడా నాశనం చేసి యుద్ధాన్ని గెలిపించాడంటే ఆ యుద్ధాల కోసం ఆ యెహోవా ఉన్నాడు కాబట్టి, ఆ సపోర్ట్ చేశాడు కాబట్టి ఆ యుద్ధం చేయించాడు. ఈ యుద్ధంలో కూడా జగన్మోహన్ గారి పక్షాన, బూచేపల్లి శివప్రసాద్ పక్షాన మీరందరూ కలిసి పాస్టర్లు ఆ యెహోవా ఉండి మనస్ఫూర్తిగా యుద్ధం చేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.